ప్రకాష్, ప్రణవి చిన్నప్పటి నుంచి ఒకరినొకరు ఇష్టపడ్డారు. కానీ ఇద్దరి జీవితంలో సెటిల్ అవ్వాలనుకున్నారు వారి పేరెంట్స్. ప్రకాష్ తండ్రి, ప్రణవి ఫాదర్ మంచి స్నేహితులు. వారి కుటుంబాలు కూడా చాలా దగ్గర. ఇటు ప్రణవి డిగ్రీ కంప్లీట్ చేసింది. అటు ప్రకాష్ ఎంబీఏ పూర్తి చేసి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. దీంతో ప్రకాష్ అడగ్గానే ప్రణవితో పెళ్లి చేశారు. బంధువుల, స్నేహితుల సమక్షంలో పెద్దల ఆశీర్వాదంతో అంగరంగ వైభవంగా చేశారు. అత్తారింటిలో ప్రణవి చాలా సంతోషంగా ఉంది. ఇక అత్తమామలైతే సొంత కూతురిలా చూసుకుంటున్నారు. అలాగే ప్రకాష్, ప్రణవి హనీమూన్కి ఊటీకి వెళ్తారు. అక్కడ ప్రతి క్షణం మధురంగా గడుపుతారు. హనీమూన్ నుంచి తిరిగి వస్తారు. ఇక ప్రకాష్ తన సెలవులు పూర్తి అవటంతో యథావిధిగా ఆఫీస్కి ప్రణవికి చెప్పి బయలుదేరుతాడు. కొత్తగా పెళ్ళై ప్రకాష్ మొదటిసారి వెళ్ళటంతో ఆఫీస్ వాళ్ళకి ట్రీట్ ఇస్తాడు. అదే రోజున Prakash M B A friend Harsha phone చేస్తాడు. నేను హైదరాబాద్కి వచ్చాను, కలుద్దామా అంటాడు హర్ష. సరే అని ప్రకాష్ తన ఆఫీస్ దగ్గరలో కాఫీ షాప్లో కలుస్తాడు. అరే హర్ష, బాగున్నావా అంటాడు ప్రకాష్. బాగున్నా, మరి నువ్వు? కొత్తగా పెళ్ళైంది కదా, బానే ఉంటావు అని హర్ష జోక్ చేస్తాడు. ప్రకాష్ నవ్వుతూ అరే ఏంట్రా అలా అంటున్నావు? అలా కొంతసేపు నవ్వుకుని సరే ఇక ఆపురా, నువ్వు ఎప్పుడు వచ్చావు హైదరాబాద్ అంటాడు ప్రకాష్. నేను వచ్చి టూ డేస్ అవుతుంది, ఇక్కడే జాబ్ వచ్చింది, ప్రస్తుతం మా చుట్టాలింటిలో ఉంటున్నా, జాబ్లో జాయిన్ అవ్వగానే ఆఫీస్ దగ్గరలో రూమ్ తీసుకుంటా అంటాడు హర్ష. అలా కొంతసేపు మాట్లాడుకుంటారు. ప్రకాష్ హర్షతో అరే నువ్వు ఈ సండే మా ఇంటికి భోజనానికి రావాలి అంటాడు. సరే వస్తాను అని అంటాడు హర్ష. ఇక బయలుదేరుతూ ప్రణవి నా కోసం వెయిట్ చేస్తుంది, ఓకేరా అంటూ వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చిన ప్రకాష్ని ప్రణవి ఫస్ట్ డే ఎలా జరిగింది ఆఫీసులో అనగానే ప్రకాష్ ఆ కొలీగ్స్కి చిన్న ట్రీట్ ఇచ్చా, తరువాత నా ఎంబీఏ ఫ్రెండ్ హర్ష కలిశాడు, నేను హర్షాని ఈ సండే భోజనానికి పిలిచాను, వస్తానని అన్నాడు, నీకు ఓకేనా ప్రణవి అంటాడు. పర్వాలేదండి, నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అంది. అలా సండే రోజు హర్ష వచ్చాడు. ప్రకాష్ ప్రణవిని పరిచయం చేస్తాడు. తరచుగా హర్ష ప్రకాష్ని కలుసుకోవటం, ఇంటికి వచ్చి వెళ్ళటం చేసేవాడు. ఒకరోజు ప్రకాష్ హర్షతో నాకు ఎప్పటినుంచో బిజినెస్ చేయాలని కోరికరా అంటాడు. హర్ష నాకు కూడా అప్పుడప్పుడు అలానే అనిపిస్తుంది, ఈ జాబ్స్ చేయడం వల్ల ఎప్పుడు డెవలప్ అవుతాము? సరేరా, నేను నీకు పార్ట్నర్గా ఉంటా, ఏం బిజినెస్ చేద్దాం అంటాడు హర్ష. అప్పుడు ఫుడ్ బిజినెస్కి ఎక్కువ గిరాకీ ఉంది అని రెస్టారెంట్ ఓపెన్ చేస్తారు. అలా వారి బిజినెస్ చిన్నదిగా మొదలై మూడు పువ్వులు ఆరు కాయలుగా మారి మంచి పేరు వచ్చింది.
ప్రణవి ఇంట్లో ఖాళీగా ఉండటంతో ప్రకాష్తో కలిసి రెస్టారెంట్కి వెళ్తూ అక్కడ కొన్ని బాధ్యతలను చూసుకునేది. కొన్నాళ్ల పాటు పిల్లలను వద్దనుకున్నారు ప్రకాష్, ప్రణవి. దాంతో ప్రణవి తరచుగా రెస్టారెంట్ చూసుకునేది. అలా రెస్టారెంట్కి వెళ్ళటం వలన హర్ష ప్రణవికి క్లోజ్ అయ్యి ఇద్దరు అక్రమ సంబంధం పెట్టుకుంటారు. ప్రకాష్ ఇంటిలో వేడుకలకు కూడా హాజరయ్యేవాడు. కానీ ప్రణవి తన భర్త ప్రకాష్ని పక్కనే పెట్టుకుని మోసం చేసింది. ఇటు ప్రకాష్ పక్కనే ఉంటూ తన స్నేహితుడు హర్ష చీట్ చేశాడు. రహస్యంగా ప్రణవి, హర్ష కలుసుకునేవారు. కానీ ప్రకాష్ ప్రణవిని ఎక్కువగా నమ్మేవాడు. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి స్నేహితురాలు. తన గురించి ఆమెకు మొత్తం తెలుసు. ఒకరోజు రెస్టారెంట్లో అనుకోకుండా ప్రకాష్ ప్రణవి హర్షతో మాట్లాడడం చూస్తాడు. అది కూడా అత్యంత దగ్గరగా నిలబడి చేతిలో చెయ్యి వేసుకుని నిలబడతారు. అప్పుడే రెస్టారెంట్లో ఉన్న ఒక వెయిటర్ ద్వారా ప్రకాష్ హర్ష చేస్తున్న బాగోతం గురించి తెలుసుకుంటాడు. దాంతో ప్రకాష్కి మతిపోయింది, పిచ్చెక్కింది. అదే రోజు ఇంటికి వెళ్ళిన ప్రకాష్ ప్రణవిని నిలదీస్తాడు. ప్రణవి మొగమాటం లేకుండా చెప్పేసింది, నేను హర్షాని ప్రేమిస్తున్నాను, ఇద్దరం రహస్యంగా కలుసుకుంటున్నాం అని చెప్పింది. అలాంటప్పుడు నాతో భార్యగా ఉండి తప్పు చేయడం ఎందుకు? నాతో చెప్పాల్సింది. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, ప్రేమించుకున్నాం, ఇలా ఎందుకు మోసం చేశావు అని మాత్రమే అడిగాడు ప్రకాష్. కానీ ఆమె నుంచి స్పందన రాలేదు. అంతేకాదు ఎంతో హుందాగా వ్యవహరించాడు ప్రకాష్. హర్షాన్ని పెళ్లి చేసుకుంటావా? తనతో జీవితం గడుపుతావా అడిగాడు. ప్రణవి అవునన్నది. అంతేకాదు అదే రోజున ఆమె తల్లిదండ్రులు తన తల్లిదండ్రులతో మాట్లాడి సెట్ చేస్తాడు. అంతేకాదు ఇంటికి వెళ్ళి నీ వస్తువులు అన్నీ తీసుకు వెళ్ళిపో అని ప్రణవికి చెప్తాడు. ఆమె వెంటనే తీసుకుని వెళ్ళిపోయింది. రెండు కుటుంబాల మధ్య విభేదాలు వచ్చాయి. కానీ ప్రణవి తండ్రి కూడా ప్రణవినే తప్పు పట్టాడు. కానీ ప్రకాష్ చొరవ తీసుకుని ఆమెకు నచ్చిన వాడితో ఉండాలి, అదే జీవితం. బలవంతంగా మనుషులను కలిపిన మనసులు కలవవు. నేను కూడా మనస్ఫూర్తిగా ఉండలేను, గొడవలు వద్దు అంటాడు. హర్ష ముఖాన్ని చూడటానికి కూడా ఇష్టపడలేదు ప్రకాష్. హర్ష ప్రణవీలు గుడిలో పెళ్లి చేసుకుంటారు. ఇంకేముంది, ప్రకాష్ హర్షతో రెస్టారెంట్ పార్ట్నర్షిప్ని వద్దనుకున్నాడు. తనకు రెస్టారెంట్ బిజినెస్లో అనుభవం ఉండటంతో ఓన్గా మరొక రెస్టారెంట్ని ఓపెన్ చేస్తాడు. చేసినా అంతగా సక్సెస్ అవ్వకపోవటంతో తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. అలా భార్య ప్రణవి, మోసగాడైన స్నేహితుడు హర్ష చేసిన పాపానికి అతని లైఫ్ డిస్టర్బ్ అయ్యింది. అప్పుడే తన తండ్రి ప్రకాష్ని డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఒక మాస్టర్గా గైడ్ చేస్తాడు. చూడు ప్రకాష్, నీ జీవితం ఇంతటితో ఆగిపోలేదు. నిన్ను నేను దగ్గరగా చూశాను. నీ బిహేవియర్ బాగుంటుంది. నువ్వు ఆలోచించే విధానం బాగుంటుంది. నిన్ను నువ్వు హుందాగా బిల్డ్ చేసుకో. నీకు ఎలా చేసుకోవాలో బాగా తెలుసు. అనవసరంగా ఏదీ మనసులో పెట్టుకోకు. వాటి నుంచి బయటికి రా. నీకు చాలా జీవితం ఉంది. నీ జీవితంలో కొత్త మెరుపులు వస్తాయి. నన్ను నమ్ము అంటాడు తండ్రి. దాంతో కొన్ని రోజులకి పడి లేచిన కెరటంలా భార్యను మోసం చేసిన ఫ్రెండ్ని మరిచి హుందాగా తయారయ్యాడు ప్రకాష్. ఇక తన కొత్త కొత్త ఐడియా టెక్నిక్లతో బిజినెస్ని కొత్తగా రూపుదిద్దుకుంటాడు. బిజినెస్ బాగా డెవలప్ అయ్యింది. అలా కొన్నాళ్ళు గడిచాయి. ఇంటిలో వాళ్ళు ప్రకాష్ ఇంకా ఎన్ని రోజులు ఇలా ఒంటరిగా ఉంటావు, పెళ్లి చేసుకోరా అంటారు. దానికి ప్రకాష్ నుంచి ఎటువంటి సమాధానం రాదు. అలా ఒకరోజు ప్రకాష్ జీవితంలో మెరుపులా వచ్చింది సృజన. ఎలా అంటే రెస్టారెంట్లోకి డిన్నర్ చేయడానికి ఫ్రెండ్స్తో వస్తుంది. బిల్ పే చేస్తున్న సృజనపై ప్రకాష్ చూపు పడతాయి. ప్రకాష్ ఏదో క్యాజువల్గా చూసినట్టుగా సృజనాని చూస్తాడు. మళ్ళీ ఐదు రోజుల తరువాత సృజన మళ్ళీ డిన్నర్కు వస్తుంది. ఆ రోజు ఫుడ్ ఇంకా డెలివరీ చెయ్యలేదని వెయిటర్తో గట్టిగా మాట్లాడుతుంది. అది విని ప్రకాష్ వస్తాడు. ఈసారి సృజనాని దగ్గరగా ప్రకాష్ చూస్తాడు. ఏమైంది మేడం అంటాడు. అప్పుడు సృజన, నేను ఫుడ్ ఆర్డర్ ఇచ్చి చాలా టైం అవుతుంది, ఇంకా సర్వ్ చేయలేదు. సరే మ్యామ్ సారీ, కొంచెం సేపు వెయిట్ చెయ్యండి అని తనే దగ్గరుండి ఫుడ్ వెయిటర్తో సర్వ్ చేయిస్తాడు. సృజన వెయిటర్ని ఆయన ఎవరు అని అడుగుతుంది. వెయిటర్ ఆయన ఈ రెస్టారెంట్ ఓనర్ అంటాడు. అయ్యో, నేను చాలా ఓవర్గా చేసినట్టు ఉన్నాను. అప్పటి నుండి సృజన కూడా ప్రకాష్ని చూడటం మొదలు పెడుతుంది. చూపు చూపు కలుసుకుని పరిచయం చేసుకుంటారు. పరిచయం కాస్త స్నేహంగా మారింది. నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అప్పటి నుంచి తరచుగా సృజన రెస్టారెంట్కి వచ్చేది. ప్రకాష్ కేరింగ్ బిహేవియర్ సృజనకి నచ్చుతాయి. ప్రకాష్ తన పెళ్లి చీటింగ్ గురించి చెప్పి తన మనసులో అనుమానాలని క్లియర్ చేసి లవ్ ప్రపోజ్ చేస్తాడు. సృజన కూడా ఒప్పుకుంటుంది. అలా వారిద్దరి ప్రేమ కాస్త పెళ్లిగా మారింది. ఇక సృజన భార్యగా అద్భుతమైన ప్రేమను పంచింది. ఎందుకంటే జీవితంలో మనసుకు తీవ్రమైన గాయాలయ్యాయి. ఆమె ఆ లోటును పూడ్చింది. వారిద్దరి అన్యోన్య సంసారానికి ఇద్దరు పిల్లలు పుడతారు. అలా ప్రకాష్ తన జీవితంలో ఎంతో పైకి ఎదిగాడు, సెటిల్ అయ్యాడు. మోసగాళ్ళని మరిచి తన జీవితాన్ని గొప్పగా మలుచుకున్నాడు. ఫ్రెండ్స్ విన్నారా? సమస్య వచ్చిందని ఆ సమస్యను తలుచుకుని బాధపడే కంటే ఆ సమస్య నుంచి బయటకు వచ్చి జీవించడమే నిజమైన జీవితం. అంతేకాదు, తొందరపాటుతో మనలో ఎంతోమంది అఘాయిత్యానికి పాల్పడి ప్రాణాలు కోల్పోతున్నారు.
ప్లీజ్ దయచేసి అలా చేయకండి. సరైన నిర్ణయం తీసుకుని మీ లైఫ్ను మీరే బిల్డ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe.